అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పోలీస్ శాఖ తరపు నుంచి రాత్రి సమయాల్లో వేడి, ఇప్పుడు ఎండ కొద్దిగా పెరుగుతుందని చెప్పేసి వేడి ఎక్కువ ఉంది అని చెప్పేసి పైన మిద్దెల మీద వెళ్ళి నిద్రపోతూ ఉంటారు. మిద్దెల మీద వెళ్ళి నిద్రపోయేటప్పుడు వచ్చే సమస్య ఏంటంటే పైనే పడుకున్నాం కదా అని చెప్పి బయట పక్క తాళం వేసేసి లోపల నిద్రిస్తారు. అలాంటి సమయాల్లో చాలా ఇళ్లలో దొంగతనం జరిగినటువంటి సందర్భాలు చాలా చోట్ల చాలా ఊర్లలో ఉన్నాయి. కాబట్టి దయచేసి రాత్రి కూడా మిద్దెల మీద పడుకునేటప్పుడు ఇళ్లలో బంగారము డబ్బులు అవి పెట్టుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాము. దాంతోపాటు ఏదైనా వేరే గ్రామాలకు కావచ్చు, టౌన్లకు కావచ్చు, ఆసుపత్రులు కావచ్చు, బయటికి వెళ్ళేటప్పుడు పగులు కానీ రాత్రిపూట కానీ తాళాలు వేసి వెళ్ళేటప్పుడు దయచేసి ఇంట్లో బంగారము డబ్బులు పెట్టుకోకుండా, ఎందుకంటే బంగారం విలువ బాగా పెరిగింది కాబట్టి ఎక్కువ మంది దొంగతనాలు చేయడానికి ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉన్నారు. వాటి వాటి వాళ్ళ విషయంలో మేము కూడా తీవ్రంగా స్పందిస్తున్నాము, చర్యలు కూడా బాగా చేపడుతున్నాము, బీటీ సిస్టమ్ కూడా బాగా తీసుకున్నాము. అదేవిధంగా క్రైమ్ టీం కూడా బాగా తిప్పుతూ ఉన్నాము. మా ఎస్ఐ గారు కూడా నైట్ టైం బాగా తిరుగుతూ ఉన్నారు. కానీ పొరపాటుగా ఏదన్నా జరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు ఇళ్లల్లో బంగారము డబ్బులు కాకుండా మన బ్యాంక్ లాకర్లో పెట్టుకుంటే, బ్యాంకుల్లో డబ్బులు వేసుకుంటే జాగ్రత్తగా ఉంటారు, బాగుంటుంది అని చెప్పి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఏదైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా పెట్టుకోకుండా ఉంటే ఇంకా మంచిదని రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you.